Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా మొత్తానికి అయితే రుద్రాని అలాగే ధాన్యలక్ష్మి నోర్లు మూతపడేలాగా కళ్యాణ్ అప్పు మెడల తాళైతే కట్టేస్తాడు. ఒక్కసారిగా కనకమైతే ఏం మాట్లాడలేక బొమ్మలాగా నుంచుండిపోతుంది. ఇక ధాన్యలక్ష్మి కనకం వైపు చూస్తూ, కనకం, వాడు అప్పు మెడలో తాళి కడుతున్నాడు, ఆపు, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, నువ్వు చెప్తే వాడు వింటాడు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే కనకాన్ని పిలుస్తుంటే కనకం బొమ్మలాగా నుంచుండిపోతుంది. ఇంకా కళ్యాణ్ అయితే తాళి కట్టేస్తాడు. ధాన్యలక్ష్మి వైపు చూసి, అమ్మా, నేను అప్పుని పెళ్లి చేసుకున్నాను, ఇప్పుడు అప్పు నా భార్య, దుగ్గిరాల వారి కోడలు అని అంటుంటే వెనుక నుంచి రుద్రాణి, అయిపోయింది, అంతా అయిపోయింది, ఏదైతే జరగకూడదని ఇంతవరకు నువ్వు భయపడ్డావో అదే జరిగింది. కనకం, చూసావుగా, నువ్వనుకున్నది అనుకున్నట్టుగా సక్సెస్ అయింది. నువ్వు కోరుకున్నది కూడా ఇదే కదా. నీ మూడో కూతుర్ని మా ఇంటి కోడలిగా పంపించడానికి నువ్వు చేసిన ప్రయత్నాలు విజయవంతంగా పూర్తయింది. ధాన్యలక్ష్మి, పద ఇంటికి వెళ్దాం, ఇంటికి వెళ్ళి నీ కొడుకు కోడలికి హారతి పడదాం అని అంటూ ఉంటే ఇక ధాన్యలక్ష్మి ఆ మాటలకి, రేయ్, నాకిష్టం లేకుండా ఈ అప్పు మెడలో తాళి కట్టావు, నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు ఈ అప్పుని కోడలిగా నేను అంగీకరించను, ఈ అప్పు ఆ ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి మాట్లాడుతుంటే ధాన్యలక్ష్మి మాటలకి పక్కన ఉన్న రాజ్, పిన్ని ఏం మాట్లాడుతున్నావు? పెళ్లి చేసుకున్న అమ్మాయిని అత్తగారింటికి భర్తతో రాకుండా ఎక్కడికి వెళ్తుంది? అయినా మీరు చేసిన గొడవ వల్లే కదా అప్పు పెళ్ళి ఆగిపోయింది, లేకపోతే తను ఇష్టం లేకపోయినా అతనితో పెళ్లి జరిగేది అని చెప్పి ఇంకా రాజైతే ధాన్యలక్ష్మితో మాట్లాడుతుంటాడు. ఇంతలో కావ్య అయితే, కవిగారు అసలు ఏంటిదంతా? మీ మనసులో అప్పు మీద ఇంత ప్రేమ పెట్టుకున్నప్పుడు ఆ రోజు మిమ్మల్ని అడిగి చూశాను, మరి ఎందుకు ఎందుకు నాకు నిజం చెప్పలేదు చెప్పండి అని అడగడంతో దానికి పక్క నుంచి రాజ్, ఏయ్ కళావతి, ఇప్పుడు ఇదంతా ఎందుకు? వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగిపోయింది కదా, ఇప్పుడు పాతవన్నీ ఎందుకు తవ్వుతావు అని అంటుంటే, ప్లీజ్ మీరు ఆగండి, నేను నిజం తెలుసుకోవాలి. నేను ఆ రోజు మిమ్మల్ని మనస్ఫూర్తిగా అడిగాను అప్పుని ప్రేమిస్తున్నారా అని, కానీ మీరు నిజం చెప్పకుండా ఎందుకు ఎందుకు నా దగ్గర దాచిపెట్టారు? ఆ రోజు మీరు నిజం చెప్పి ఉంటే ఇలాంటి గొడవలేమి వచ్చేవి కాదేమో. ఎవరు ఏమనుకున్నా మీకు నా చెల్లెల్నిచ్చి పెళ్లి చేసేదాన్ని అని చెప్పి ఇక కావ్య మాట్లాడుతుంటే కావ్య మాటలకి కళ్యాణ్, నిజమే వదిన, మీరు అడిగినప్పుడు మీకు నిజం చెప్పి ఉండాల్సింది. మీకు నిజం చెప్పకుండా దాచిపెట్టి తప్పు చేశాను. ఆ రోజు అప్పుతో మాట్లాడిన తర్వాత ఇక నా మనసులో ప్రేమని ఎవ్వరికి చెప్పినా ప్రయోజనం లేదని అర్థం చేసుకుని ఆ నిజాన్ని దాచిపెట్టాను. తను మీ అందరి సంతోషం కోసం ఇష్టపూర్వకంగానే ఈ పెళ్లి చేసుకుంటున్నాను అని చెప్పినప్పుడే నా మనసు ముక్కలైపోయింది. ఇంకా నా ప్రేమ అప్పుకి చెప్పినా ప్రయోజనం లేదు, అలా అని మీతో చెప్పినా లాభం లేదు. అందుకే మీకు నిజాన్ని చెప్పలేకపోయాను. నన్ను క్షమించండి వదిన అని చెప్పి ఇంకా కళ్యాణ్ అయితే కావ్యని బ్రతిమలాడుతుంటాడు. ఇంతలో రాజ్, రేయ్ కళ్యాణ్, ఇక అదంతా వదిలేసే, నువ్వు ఇష్టపడిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు, ఇద్దరు ప్రేమికులు విడిపోతున్నారే అని చాలా బాధగా ఉండేది. కానీ ఈరోజు నా చేతులతోనే నా తమ్ముడి జీవితాన్ని నిలబెట్టాను. నాకిప్పుడు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇంకా రాజ్ మాట్లాడుతుంటే, రాజ్, ఇదంతా నువ్వే కావాలని చేశావని నాకు అనిపిస్తుంది. చూడండి, ఎవరు ఎన్ననుకున్నా నాకు అనవసరం. ఇది నా ఇంటి కోడలిగా రావడానికి నాకు ఇష్టం లేదు. ఇది ఆ ఇంట్లో అడుగు పెడితే ఆ ఇంట్లో నేను ఒక్క క్షణం కూడా ఉండను అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే నానా గొడవ చేస్తుంది. ఇంకా ప్రకాశం ముందుకొచ్చి, రే కళ్యాణ్, మీ అమ్మ ఆ ఇంట్లో ఉండకపోతే పోనివ్వు, ఎక్కడికి పోతుందో. నువ్విప్పుడు నీకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు, నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక నుంచైనా అప్పుతో కొత్త జీవితాన్ని మొదలుపెట్టు. అమ్మ అప్పు, మీ అత్తగారు అలాగే మాట్లాడుతుంది, నువ్వవేమీ పట్టించుకోమాకు, సరేనా? నువ్వు సంతోషంగా కళ్యాణ్తో మా ఇంట్లో అడుగుపెట్టు. కళ్యాణ్తో నువ్వు సంతోషంగా ఉండాలి, కళ్యాణ్తో నీ జీవితాన్ని మొదలుపెట్టు అని చెప్పి ఇంకా ప్రకాశం మాట్లాడుతూ, రే కళ్యాణ్, వెళ్ళి అమ్మా నాన్న దగ్గర ఆశీర్వాదం తీసుకో అని చెప్పడంతో ఇక అప్పు కళ్యాణ్ ఇద్దరు కూడా పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి కాళ్ళకి నమస్కారం చేస్తారు. ఇక ఇందిరాదేవి అప్పుని కళ్యాణ్ని పైకి లేపి వాళ్ళ వైపు చూస్తూ, చూడు కళ్యాణ్, నువ్వు నీ భార్యని తీసుకుని ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. నువ్వు నా ఇంట్లో సంతోషంగా ఉండొచ్చు. నా ఇంట్లోకి రావద్దు అని చెప్పడానికి ఎవరు మీ అమ్మ చెప్పు? నేను కూడా మీ అమ్మకి అత్తగారినే. నా మనవరాలు నా ఇంట్లోనే ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఉండొచ్చు, నచ్చని వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు అని చెప్పి రుద్రాని అలాగే ధాన్యలక్ష్మి వైపు చూస్తుంది. అమ్మ అప్పు, నువ్వు కళ్యాణ్తో సంతోషంగా నీ జీవితాన్ని మొదలుపెట్టు సరేనా అని చెప్పి ఇక పెద్దావిడ అప్పుని కళ్యాణ్ని దీవించి కనకం దగ్గరికి వెళ్తుంది. కనకం, ఇంతవరకు నీ కూతురు ఏమైపోయిందో అని నీ తల్లి గుండె ఎంతలా పరితపించిందో నాకు తెలియంది కాదు. ఇక్కడ పెళ్ళాగిపోవడంతో నీ గుండె ముక్కలైపోయింది, నీకు గుండాగినంత పని అయింది. కానీ ఇప్పుడు తను ఇష్టపడ్డ అబ్బాయిని పెళ్లి చేసుకుంది. అలాగే నా ఇంట్లో నాతో మాతో ఇక నీ కూతురు సంతోషంగా ఉంటుంది అని చెప్పి పెద్దావిడ కనకంతో చెప్తుంటే కనకం మాత్రం పెద్దావిడ మాటలకి చాలా బాధగా దిగాలుగా ఉంటుంది. ఇక కృష్ణమూర్తి భుజం మీద చెయ్యి వేసి, ప్రకాశం బావగారు ఇక ఏమీ మనసులో పెట్టుకోకండి, అప్పుని మా కన్న కూతురులా చూసుకుంటాం అని చెప్పి ప్రకాశం కూడా కృష్ణమూర్తితో మాట్లాడుతూ ఉంటే కనకం, అమ్మ నిజంగానే మీ కుటుంబం మా కుటుంబం ఇష్టపడి పెళ్లి చేసుకుంటే నాకు కూడా సంతోషంగా ఉండేదేమో. కానీ ఎవ్వరికీ ఇష్టం లేని ఈ పెళ్ళి, అలాగే ముఖ్యంగా వాళ్ళ అత్తగారు ధాన్యలక్ష్మికి అస్సలు ఇష్టం లేదు. అట్లాంటప్పుడు నా కూతురు ఆ ఇంట్లో సంతోషంగా ఉంటుందని నేను ఎలా అనుకుంటాను చెప్పమ్మా. ఇప్పుడే వీళ్ళందరూ ఇన్ని మాటలు అన్నారు. రేపొద్దున మీ ఇంట్లో అడుగుపెట్టిన తర్వాత దాంతోపాటు నా ఇద్దరు కూతుర్లు కూడా ఎన్ని ఇబ్బందులు పడతారో నాకు కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తుంది అని చెప్పి ధాన్యలక్ష్మిని చూపిస్తూ రుద్రాణిని చూపిస్తూ ఇక కనకం మాట్లాడుతూ ఉంటే కనకం మాటలకి అపర్ణ కూడా ముందుకి వచ్చి, చూడు కనకం, ఒకప్పుడు నువ్వన్నట్టుగానే కావ్య ఆ ఇంటికి కోడలిగా వచ్చిన తీరు గురించి వీళ్ళు చెప్పుడు మాటలకి విని కావ్యని చాలా ఇబ్బంది పెట్టాను. కానీ దేవుడి దయ వల్ల కావ్య మంచితనాన్ని తెలుసుకున్నాను. తనని నా ఇంటి పెద్ద కోడలిగా అందరి ముందు ఒప్పుకున్నాను. తను కోడలు కాదు, నా కూతురు. ఇప్పుడు అప్పు కూడా అలానే ఉంటుంది. నీ కూతుర్లకొచ్చిన సమస్యలు ఏమీ ఉండవు. మేం వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటాం. వాళ్ళ మీద ఎట్లాంటి నిందలు ఆరోపించినా వాళ్ళ మనసుల్ని వీళ్ళ సూటిపోటి మాటలతో బాధ పెట్టిన సమాధానం చెప్పటానికి స్వప్నుంది, నేనున్నాను, అత్తయ్య గారున్నారు. ముఖ్యంగా నీ చిన్న కూతురు రౌడీ లాంటి పిల్ల అప్పు ఉంది అని చెప్పి నవ్వుతూ మాట్లాడుతుంది. ఒక్కసారిగా ఆ మాటలకి అందరూ నవ్వేస్తారు. ఇక ధాన్యలక్ష్మి అయితే వీల్లేదు, ఈ అప్పు ఆ ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు అని చెప్పి అంటూ ఉంటే ఇక కళ్యాణ్ అయితే సరే అమ్మా, ఆ ఇంట్లో అప్పు అడుగు పెట్టడానికి వీల్లేదు అంటే అప్పుని తీసుకుని నేనే ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోతాను. నువ్వే ఆ ఇంట్లో సంతోషంగా ఉండు. కొడుకు సంతోషంగా ఉంటే ఓరవలేని అమ్మని నిన్నే చూస్తున్నాను అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే ధాన్యలక్ష్మికి ఒక రెండు డైలాగులు వేసేసరికి ఒక్కసారిగా ధాన్యలక్ష్మి, రే కళ్యాణ్ ఏంట్రా ఆ మాటలు, కొడుకు సంతోషంగా ఉంటే నేను ఓర్వలేనా, అసలు ఏం మాట్లాడుతున్నావురా అని అంటూ ఉంటే పక్క నుంచి ప్రకాశం, అవును వాడన్న దానిలో తప్పేముంది, మరి వాడు సంతోషంగా వాడు ఇష్టపడిన అమ్మాయితో ఆ ఇంట్లో అడుగుపెట్టి కొత్త జీవితాన్ని మొదలు పెట్టాలి అనుకుంటుంటే మరి నువ్వే కదా పుల్లవిరుపు మాటలు మాట్లాడుతున్నావు. ఆ అమ్మాయి వద్దని భార్య లేకుండా భర్త ఒక్కడే ఆ ఇంట్లో ఎలా ఉంటాడు అని అనడంతో ఇక ధాన్యలక్ష్మి అయితే ఏం మాట్లాడలేక తల పట్టుకుంటుంది. పక్కన ఉన్న రుద్రాణి రాహుల్తో, ఏంట్రా అనుకున్నదంతా ఇలా తారుమారైంది. ఇప్పుడు అప్పు ఆ ఇంట్లో కోడలిగా అడుగు పెడితే ముఖ్యంగా ముందుగా మనిద్దరినే అదొక ఆట ఆడుకుంటుంది. కావ్య నోటితోనే సమాధానం చెప్తుంది, కానీ ఇది చేతులతో చూపిస్తుంది అని చెప్పి ఇంకా రుద్రాణి భయపడుతూ ఉంటుంది. స్వప్న అయితే అప్పు దగ్గరికెళ్ళి, మొత్తానికి నువ్వు కూడా మా ఇంట్లోనే అడుగు పెడుతున్నావు, ముగ్గురం ఒకే ఇంటికి కోడలిగా అవడం నాకు చాలా సంతోషంగా ఉంది. నేను త్వరగా ఇంటికి వెళ్ళి మీరు వచ్చేసరికి హారతి రెడీ చేస్తాను అని చెప్పి స్వప్న అయితే రాహుల్ని అలాగే రుద్రాణి వైపు చూపించి, ఏంటి ఇంకా ఇక్కడే నుంచున్నావు, పద అన్నావుగా హారతిని సిద్ధం చేయాలి అని, ఆ ఏర్పాట్లు చూద్దున్నాడు అని చెప్పి స్వప్న అయితే అక్కడి నుంచి రుద్రాణి రాహుల్ని తీసుకుని ఇక ఇంటికైతే బయలుదేరుతుంది. మొత్తానికి రాజ్ మనసులో అనుకున్నట్టుగా కళ్యాణ్ అప్పుల పెళ్లినైతే సంతోషంగా జరిపిస్తాడు. ఇక అప్పు, కావ్య, కళ్యాణ్, రాజ్ అందరూ కూడా ఇంటికి బయలుదేరుతుంటారు. ఒక విధంగా కృష్ణమూర్తి కనకం కూడా చాలా సంతోషిస్తారు. కృష్ణమూర్తి కనకం ధాన్యలక్ష్మి ప్రకాశం దగ్గరికి వెళ్ళి, చూడండి ఈ పెళ్లి మీకు ఇష్టం లేకుండానే జరిగింది, కానీ నా కూతుర్లు ఎట్లాంటి వారో మీకు తెలియంది కాదు. ఎప్పుడు కూడా మీ మనసుని వాళ్ళు బాధ పెట్టే ఏ పని కూడా చెయ్యరు. దయచేసి నా కూతురు ఏ చిన్న పొరపాటు చేసినా పెద్ద మనసుతో క్షమిస్తారని అనుకుంటున్నాను అని చెప్పి ఇక కృష్ణమూర్తి కనకం ధాన్యలక్ష్మి ప్రకాశాలకి అప్పగింతలు చేస్తుంటే ధాన్యలక్ష్మి మాత్రం ఇష్టం లేనట్టుగా మొహం పెడుతుంది. ప్రకాశం, చూడండి బావగారు, అప్పు ఇప్పుడు మా ఇంటి కోడలు కాదు, మా కూతురు. తనని నెత్తిన పెట్టుకుని చూసుకుంటాం. అప్పు గురించి ఇక మీరు ఏ బెంగ పడనక్కర్లేదు, మీరు సంతోషంగా ఉండొచ్చు. నలుగురిలో ఎక్కడ తలవంపులు వస్తాయా అని ఇంతవరకు ఎంతగానో కుమిలిపోయారు, కానీ ఇప్పుడు గర్వంగా ఉంది. మీ ఇంటి కూతురు మా ఇంటికి కోడలిగా రావడం మాకు సంతోషంగా ఉంది. మీరిక ప్రశాంతంగా ఉండండి, ఇంతవరకు మీరు పడ్డ బాధలన్నింటినీ వదిలేయండి అని చెప్పి ఇక ప్రకాశం అయితే చాలా మంచిగా వాళ్ళిద్దరికీ ధైర్యం చెప్పి ఇంటికైతే బయలుదేరుతారు. ఇక ఇంటి దగ్గర స్వప్న రుద్రాణి చేతికి హారతి పళ్ళాన్నిచ్చి హారతి పట్టు అన్నట్టుగా ముందుకి నడుపుతుంది. స్వప్న అలా తోసేసరికి రుద్రాణి, ఏయ్ నన్నే హారతి పట్టమంటావేంటి, నేను ఎలా కనిపిస్తున్నానే నీ కంటికి అని చెప్పి రుద్రాణి మాట్లాడుతుంటే రుద్రాణి మాటలకి స్వప్న చాలు చాలే, ఇక సోదాపి ముందు వాళ్ళిద్దరికీ హారతిచ్చి లోపలికి తీసుకురా అని చెప్పడంతో రుద్రాణి తప్పని పరిస్థితుల్లో హారతి పళ్ళాన్ని పట్టుకొని అప్పు అలాగే కళ్యాణ్ ఇద్దరికి హారతి అయితే ఇస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే ధాన్యలక్ష్మి చాలా చిరాగ్గా వాళ్ళకంటే ముందుగానే లోపలికి వెళ్ళి తన గదిలో దూరి తలుపు వేసుకుంటుంది. అదంతా చూసిన అప్పు చాలా డల్గా కనిపించడంతో పెద్దావిడ అప్పు పక్కన నుంచుని, చూడమ్మా అప్పు, ఇదంతా కొద్ది రోజులే, మీ అత్తగారు ధాన్యలక్ష్మి మనసు వెన్నలాంటిది, ఇట్టే కరిగిపోతుంది. తను కొన్ని చెప్పుడు మాటల వల్ల అట్లా తయారైంది అంతే, నువ్వవేమీ మనసులో పెట్టుకోకు, సరేనా? కళ్యాణ్తో సంతోషంగా ఉండాలి అని చెప్పి ఇక పెద్దావిడ అప్పుకి ధైర్యం చెప్పి కుడికాలు ముందు పెట్టమని చెప్పడంతో ఇద్దరు కూడా కుడికాలు ముందు పెట్టి లోపలికైతే వెళ్తారు. తరువాత రాజ్ కళ్యాణ్తో, రే కళ్యాణ్, మొత్తానికి ఇష్టపడిన అప్పుని పెళ్లి చేసుకున్నావు, భార్యగా ఈ ఇంట్లో అడుగుపెట్టావు. ఇక నుంచి జరిగినవన్నీ ఒక పీడకలగా మర్చిపోయి అప్పుతో కొత్త జీవితాన్ని మొదలు పెట్టాలి అని చెప్పి ఇంకా రాజ్ కళ్యాణ్తో చెప్తాడు. ఇది ఇలా ఉండగా ఇక్కడ అప్పుని పెళ్లి చేసుకున్నాడు కళ్యాణ్ అన్న సంగతి తెలిసిన అనామిక అయితే కోపంతో రగిలిపోతుంది. ఏంటి, నన్ను కాదని నాకు విడాకులిచ్చి వదిలించుకొని ఆ అప్పు మెడలో తాళి కడతాడా, అప్పుని పెళ్లి చేసుకుంటాడా? వదలను, వీళ్ళని వదిలిపెట్టను, ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి ఇక అనామిక అటూ ఇటూ తిరుగుతూ ఉండగా ఇంతలో రుద్రాణి అనామికకి కాల్ చేస్తుంది. అనామిక, రుద్రాణి ఆంటీ మీరు నాకు కాల్ చేశారా అని అంటుంటే, అవును నేనే కాల్ చేశాను. పిచ్చిదానా, అసలు ఏం చేస్తున్నావో నీకేమన్నా అర్థమవుతుందా? ఒక్కసారి ఒక్కసారి నువ్వు జైలు నుంచి వచ్చాక నాతో మాట్లాడి ఉండవలసింది. నువ్వు చేసిన పొరపాటు వల్ల కళ్యాణ్ అప్పుని పెళ్లి చేసుకున్నాడు, ఈ ఇంటికి కోడలిగా తీసుకొచ్చాడు అని అంటూ ఉంటే దానికి అనామిక, ఆంటీ అసలు కళ్యాణ్ నాకు విడాకులు ఇవ్వడానికి, కళ్యాణ్ నన్ను వదిలించుకోవడానికి కారణమైన ఆ అప్పు జీవితాన్ని నాశనం చేయాలి అనుకున్నాను. అందుకే దాన్ని కిడ్నాప్ చేశాను. కానీ నేను అలా చేయటం వల్లే కళ్యాణ్ అప్పుని పెళ్లి చేసుకున్నాడన్న సంగతి తెలిసిన దగ్గర నుంచి నాకు విపరీతమైన కోపంగా ఉంది. ఇప్పుడు ఏం చేయాలా ఆంటీ? కనీసం ఏమీ చేయలేని సిచ్యువేషన్ అని అంటూ ఉంటే, చూడు, నువ్వు చేసిన పని వల్ల ఇక్కడ అప్పు ఈ ఇంటి కోడలిగా నాకు మేకై కూర్చుంది. ఇప్పుడు ఏం చేస్తే లాభమేముంది అని చెప్పి రుద్రాని కాల్ కట్ చేస్తుంది. ఇక ప్రకాశం అయితే ధాన్యలక్ష్మి దగ్గరికి వెళ్ళి, ఏంటి ధాన్యం అలా కూర్చున్నావు? వెళ్ళి కొత్త కోడలికి ఇల్లంతా చూపించు, అలాగే కళ్యాణ్ ఇష్ట ఇష్టాలు కూడా తనకి చెప్పు అని అంటుంటే దానికి ధాన్యలక్ష్మి ప్రకాశం వైపు ఉరుమురిమి చూస్తూ, ఏంటి నేను దానికి కళ్యాణ్ ఇష్టాలని చెప్పాలా? దానికి ఇల్లంతా చూపించాలా? నేనేమన్నా దాన్ని ఇష్టపడి ఇంటికి కోడలిగా తెచ్చుకున్నానా ఏంటి అని అంటూ ఉంటే దానికి ప్రకాశం, అవునవును, ఒక్కసారి ఇష్టపడి తెచ్చావు కదా కోడలు అనామిక, ఇంటి పరువంతా తీసి దుగ్గిరాల కుటుంబానికి సర్వనాశనం అయ్యేలా చేసింది. అట్లాంటిదైతే నీకు బాగా నచ్చుతుంది అని చెప్పి ప్రకాశం అయితే ధాన్యలక్ష్మికి నాలుగు చీవాట్లయితే పెడతాడు. ధాన్యలక్ష్మి ఏవండి అని అంటుంటే, ఏంటి ధాన్యం అసలు ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? పంతానికి పోయి నీ కొడుకు మనసుని ఎంతలాగా బాధ పెడుతున్నావో నీకేమన్నా తెలుస్తుందా? వాడు ఇష్టపడి అప్పుని పెళ్లి చేసుకున్నాడు, కానీ నువ్వు వాడి ఇష్టాలని పక్కన పెట్టి ఇలా మాట్లాడడం నాకేమాత్రం కూడా నచ్చలేదు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మికి నాలుగు చీవాట్లు పెట్టి అక్కడి నుంచి ప్రకాశం వెళ్ళిపోతాడు. ఇక్కడ చూస్తే కావ్య రాజ్తో మాట్లాడుతూ, ఇప్పుడు మీకు చాలా సంతోషంగా ఉన్నట్టుంది అని అనడంతో దానికి రాజ్, అవును చాలా సంతోషంగా ఉంది, ఇద్దరు ప్రేమ జంటని కలిపాను, నాకు ఈరోజు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి రాజ్ కావ్య దగ్గరికి వెళ్ళబోతుంటే కావ్య, ఆగండి, దగ్గరికి రావద్దు, మీరు నన్ను చాలా మోసం చేశారు అని అంటుంటే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావే మెంటల్, నేను నిన్ను మోసం చేయడమేంటి అని అంటుంటే, ఇంట్లో ఇంత జరుగుతున్నా మీరు నాకు తెలియకుండా సైలెంట్గా అన్నీ నడిపేశారు కదూ అని అంటుంటే, అమ్మో అమ్మో ఏంటే ఏం మాట్లాడుతున్నావే, నేను అన్నీ నడిపేశానా? అసలు నీ మాటలు నిజంగా మా పిన్ని కానీ రుద్రాణి అత్తగాని వింటే నిజంగానే కావాలని అప్పుని అనామిక పేరుతో నేనే కిడ్నాప్ చేశానని అన్నా అంటారే అని చెప్పి ఇక రాజైతే కావ్యతో అంటుంటాడు. కావ్య చాలే ఇక ఆపండి, నేను ఎంత చెప్పినా వినకుండా కావాలని అప్పు మనసులో కళ్యాణ్ని, కళ్యాణ్ మనసులో అప్పుని ఉన్నట్టుగా వాళ్ళ దగ్గర ముద్రించారు. ఇప్పుడు వాళ్ళిద్దరినీ ఎవరికి ఇష్టం లేకపోయినా స్వయంగా మీరే పెళ్లి చేశారు. ఇదంతా మీ కుట్రే, నాకు బాగా తెలుసు అని చెప్పి కావాలని కావ్య రాజ్ని రెచ్చగొడుతుంది. ఒసే రాక్షసి, ఇలా కూడా ఆలోచిస్తారని అస్సలు అనుకోలేదు. జరిగిందంతా విన్నావు, ఇదంతా నేనెక్కడ చేశాను? అయినా నీకు నేనే దొరికానా? వెళ్ళు, ముందు అప్పు కళ్యాణ్లకి నైట్కి ఫస్ట్ నైట్ ఏర్పాట్లు చేయాలి, వాటి కోసం ముందు ఆలోచించు అని అంటుంటే, అవును నిజమే, వాళ్ళిద్దరికీ ఫస్ట్ నైట్ ఏర్పాటు చేయాలి, కానీ వీళ్ళ ఫస్ట్ నైట్ ఏర్పాట్లన్నీ మీరు బూత్ బంగ్లాలో ఏర్పాటు చేస్తారేమో అని చెప్పడంతో ఒక్కసారిగా రాజ్ ఉలిక్కిపడి, ఒసే రాక్షసి, ఆ బూత్ బంగ్లా గురించి ఇక మర్చిపోవా నువ్వు? మళ్ళీ మళ్ళీ అది గుర్తు చేసి ఎందుకే నా పరువు తీస్తావు అని చెప్పి రాజ్ అయితే కావ్యతో అంటుంటే, కావ్య అవును మరి అది మర్చిపోయే విషయమా? జీవితాంతం ఒక తీపి జ్ఞాపకంగా గుర్తుండిపోవాల్సిన ఆ విషయాన్ని నాకు ఒక భయంతో గుర్తుండిపోయేలా చేశారు. అసలు ఈ విషయం గురించి కళ్యాణ్తో కూడా మాట్లాడాలి. తెలియక కళ్యాణ్ మిమ్మల్ని అనుసరిస్తే మళ్ళీ నా చెల్లెలు కూడా నాలాగే బాధపడవలసి వస్తుంది అని చెప్పి ఇక కావ్య అంటుంటే, తల్లి నీకొక నమస్కారం, చూడు ఆ విషయం గురించి నువ్విక ఎక్కడ చెప్పద్దు, వాడికి ఏ ఏ ఏర్పాట్లు చూసుకోవాలో అవన్నీ నేను చూసుకుంటాను, నువ్వు ఎందులో కూడా ఇన్వాల్వ్ అవ్వద్దు సరేనా అని చెప్పి ఇక అక్కడి నుంచి రాజ్ బయటకైతే వెళ్ళిపోతాడు. ఇలా కాసేపు సరదాగా కావ్యరాజుల గిల్లి కజ్జలు నవ్వొచ్చేలా ఉంటాయి. ఇక రానున్న ఎపిసోడ్స్లో అప్పు కళ్యాణ జీవితం ఎలా మొదలవబోతుంది, ఇక అప్పు దుగ్గిరాల కోడలిగా అడుగుపెట్టి రుద్రాణి ధాన్యలక్ష్మిలకి ఎలా బుద్ధి చెప్పబోతుంది, రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel.